భారతదేశంలో న్యాయస్థానాల్లో అవినీతి ఉంది అని కొన్నేళ్ల కిందట భారత ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బహిరంగంగా ప్రకటించారు. పేపర్లలో, ఛానల్స్లో కూడా వచ్చింది వార్త. అవినీతి ఉండేది న్యాయస్థానం ఎలా అవుతుంది? అవినీతి ఉండేది న్యాయస్థానం ఎలా అవుతుంది? అవినీతికి పాల్పడేది జడ్జి అయితే, న్యాయమూర్తి అయితే అతను లేదా ఆమె న్యాయమూర్తి ఎలా అవుతారు? అవినీతికి పాల్పడేది న్యాయస్థానం ఎలా అవుతుంది? అవినీతికి పాల్పడేవారు న్యాయమూర్తి ఎలా అవుతారు? న్యాయస్థానాల్లో అవినీతి ఉంటే కోర్టు బయట తీర్పులు ఇచ్చుకుంటారు బాధితులు నిందితులకి. బాధితుల నుంచి న్యాయమూర్తులకు కూడా రక్షణ కరువై భారీ భద్రత న్యాయమూర్తులకు ప్రభుత్వం కల్పించాల్సి వస్తుంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.